హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నాకు ఇప్పుడే ఒక సినిమా డైలాగ్ గుర్తొచ్చిందండి. అది మీతో షేర్ చేసుకొని కొన్ని విషయాలు పంచుకుందామని ఇలా వచ్చాను. ఏంటంటే, ఒక సినిమాలో హీరో అంటాడు, ఒక చెట్టు కొమ్మ మీదకి ఒక కోతిని ఎక్కమంటే ఈజీగా ఎక్కేస్తుందండి, పులిని ఎక్కమని ఈజీగా ఎక్కుతుందండి. అదే ఒక కుందేలునో చేపనో ఎక్కమంటే ఎక్కలేదు కదండి. ఎందుకంటే అది వాటికి చెట్లు ఎక్కడం రాదు. అలానే అందరు విద్యార్థులకి అందరు వ్యక్తులు ఒకలా ఉండరండి. ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. అందరికీ ఒకే పరీక్ష పెట్టి, చెట్టు ఎక్కమనే పరీక్ష పెట్టి అందరినీ ఒకేలా ఎక్కమంటే ఎలా ఎక్కుతారండి? అన్నీ ఎక్కలేవు కదా. ఒక చేపను తెచ్చి చెట్టు ఎక్కమంటే ఎక్కలేదు కదండి, అందులో ఫెయిల్ అవుతుంది. అలాగని చేపకి ఏది రాదనేసి కాదు కదండి. ఇప్పుడు చేపల, ఇప్పుడు కుందేలునో ఇంక వేరే ఏదైనా జంతువునో ఏదమంటే ఈదలేదు కదండి. మొసలుంది, మొసలికి నీటిలోనే బలం, ఒడ్డుకొస్తే అంత బలం ఉండదు కదండి. ఏనుగుకి ఒడ్డు మీద బలం, నీటిలోకి వెళ్తే అంత బలం ఉండదు కదండి. అలాగే ప్రతి మనిషికి ఒక్కో ప్లేస్లో ఒక్కో టాలెంట్ ఉంటుంది. మన ఇండియన్ ఎడ్యుకేషన్ <laughs> ఎలా తయారైందంటే, ఈ రాజకీయ నాయకులు ఒకలే కాదండి, ప్రజలు కూడా. ప్రజల వల్లే అసలు యాక్చువల్లీ రాజకీయ నాయకులది ఏముందండి, మనం ఎంచితే వాళ్ళు వస్తారు కానీ ఎక్కడి నుంచో పుట్టరు కదండి. మనం కోరి ఓట్లు వేస్తేనే వాళ్ళు వస్తారు. యాక్చువల్లీ ప్రజలదే తప్పండి. రిజర్వేషన్లు ఇవ్వమండం, పేదవాళ్ళకి డబ్బు పంచమండం, పోనీ డబ్బు పంచడం కాదండి, ఫ్రీలు ఇవ్వమనండి. స్కూల్ ఫ్రీ ఇచ్చారు కదా, ఎడ్యుకేషన్ ఫ్రీ, హెల్త్ ఫ్రీ, హాస్పిటల్లో ఫ్రీ హెల్త్ చెకప్లు ఇన్ని ఉన్నాయి కదండి. ఇంకా ఏం కావాలండి ఫ్రీలు? ఇప్పుడు చదువుకుంటున్నారు, అప్లికేషన్ పెట్టుకోలేమంటే వాళ్ళకి ఇస్తున్నారు ఫ్రీలు. అప్లికేషన్ డబ్బు కట్టలేమంటే అప్లికేషన్ ఫీజు ఫ్రీ, జాబ్కి అప్లై చేసుకోవడానికి ఫ్రీ, జాబ్కి వెళ్ళడం చాలా ఉన్నాయండి. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్లో అయితే జాబ్కి వెళ్ళడానికి బస్ కూడా ఫ్రీ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి మన ఇండియాలో. ఇన్ని ఫ్రీ ఇచ్చి కూడా జాబ్ తెచ్చుకోవడానికి నాకు రిజర్వేషన్ ఇస్తే తప్ప నేను జాబ్ తెచ్చుకోలేను అని అంటే, ఇంకా మీ పిల్లల్ని మీ స్కూల్లో మీరు చదివించరండి, మీ పిల్లలకే మీరు ట్రీట్మెంట్ చెయ్యరండి. ఇలా జాబ్లు ఇస్తే మీ పిల్లలకే మీరు కట్టిన ఇంట్లో ఉంచరు మీరు ఇలా చేస్తే. అలాంటిది బయట వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీ దగ్గర చదువుకోనివ్వడానికి, మీరు కట్టే ఇళ్ళల్లో ఉండడానికి, మీరు చెప్పే ట్రీట్మెంట్ని తీసుకోవడానికి ఎలా వస్తారనుకుంటున్నారండి? ఎవరు రారు కదా. అందుకే మన ఇండియాలో గవర్నమెంట్ స్కూళ్ళ మీద, గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాలు ఎవరికీ లేవండి. అందుకే డబ్బు పోతే పోయిందని ప్రైవేట్ హాస్పిటల్కే, డబ్బు పోతే పోయిందని ప్రైవేట్ స్కూళ్ళలోనే చదివిస్తున్నారు.
మెయిన్ అండి. ఎందుకంటే అక్కడ టాలెంట్‌ని గుర్తించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. గవర్నమెంట్ స్కూల్‌లో అయినా, గవర్నమెంట్ హాస్పిటల్‌లో అయినా, గవర్నమెంట్ హాస్పిటల్‌లో అసలు వచ్చింది ఏ జబ్బో కూడా చాలా హాస్పిటల్ చూడరండి. కనీసం ఒక స్టెటస్కోప్ పెట్టి ఏమైంది, హెల్త్ లోపల ఎలా ఉందని కూడా చూడరు. మీకు తలనొప్పి వచ్చిందా? పారాసెటమాల్ రాసుకోండి. జబ్బు వచ్చిందా? పారాసెటమాల్. ఇలానే ఉంటాయండి చాలా గవర్నమెంట్ హాస్పిటల్. అన్నీ అని కాదు కాదు, అందరు గా గా అనేసి కాదు. బాగున్న అందరు డాక్టర్లు కాదు. బాగున్న డాక్టర్లు మంచిగా చేసే డాక్టర్లు 100లో ఒకలో ఇద్దరో ఉంటారు. బాగా చదువు చెప్పే టీచర్లు 1000లో ఒకలో ఇద్దరో ఉంటారు. 100లో కూడా కాదండి. 1000లో ఒకలో ఇద్దరో. ఎందుకంటే 33% ladies reservation, SC ST quota, physical handicapped quota, ఇలా ఎన్ని రిజర్వేషన్లు ఉన్నాయండి? దగ్గర దగ్గర ఓ 50% వరకు రిజర్వేషన్లు ఉద్యోగాలే వస్తున్నాయండి. ఇంకా మెరిట్లో వచ్చే వాళ్ళు ఇంకేముంటారండి? వాళ్ళు అసలు ఇండియాలో ఉండడానికి ఇష్టపడక విదేశాలకు వెళ్ళి అక్కడే వాళ్ళ దేశాన్ని డెవలప్ చేస్తున్నారండి. మన దేశం కంటే వాళ్ళ దేశాలు ఎందుకు డెవలప్ అవుతున్నాయి అంటే, ఇప్పుడు అమెరికా ఉంది. నాకు తెలిసి చాలా వరకు ఇండియన్సే ఉన్నారండి అమెరికాలో. అందుకే అమెరికా డెవలప్ అవుతుంది. ఈ ఫేస్‌బుక్, వాట్సాప్ ఇవన్నీ ఉన్నాయంటే అందులో మన ఇండియన్సే ఉంటారండి. మన ఇండియా నుంచి వెళ్ళిన మూలాల వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ సరైన ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు. ఏమంటే రిజర్వేషన్, రిజర్వేషన్, రిజర్వేషన్. ఒక నేను మొన్న విన్నానండి. ఏదో ప్రైవేట్ కంపెనీల్లో రిజర్వేషన్ రావాలి అని చెప్పేసి ఒక స్టేటు ఆర్డర్ పాస్ చేస్తే ఆ బిల్లు కనీసం అనౌన్స్‌మెంట్ ఇస్తే చాలు, మేము రాష్ట్రం నుంచి వెళ్ళిపోతాము. ఏ క్షణంలో బ్రతిమలాడినా సరే మీరు మీ రాష్ట్రంలో ఒకసారి మీ రాష్ట్రం నుంచి మేము వెళ్ళిపోతాం, మళ్ళీ మీ రాష్ట్రంలోకి రాము అని చాలా కంపెనీస్ అన్నాయండి. ఎందుకన్నాయి అలా? ఎందుకన్నాయి అంటే వాళ్ళ కంపెనీని దివాలా తీసుకోవడానికి రెడీగా ఉండదు. కానీ మన దేశం మాత్రం దివాలా తీసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఎక్కువ కాలం ఇంకేం పట్టదండి. త్వరలోనే. నాకు తెలిసి మహా అయితే ఇంకో 10 ఇయర్స్, ఇంకో 10 ఇయర్స్‌లో రిజర్వేషన్స్ గాని ఆపకపోతే మీరు పక్కా అండి. ఇప్పుడు బంగ్లాదేశ్‌కి జరిగిందే మీకు జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే ఉద్యోగాలు లేక చాలా అవస్థలు పడుతున్నారండి. మెయిన్ ఏంటంటే రిజర్వేషను. వాళ్ళ జాబ్‌కి, వాళ్ళ నాలెడ్జ్‌కి తగిన జాబులు మన దేశంలో లేక చాలామంది వెళ్ళిపోతున్నారు. కానీ 100లో ఒక 5 మందో, ఆరుగురో వెళ్తున్నారండి. మిగతా 90 మంది ఉండలేక, పోలేక, డబ్బులు మనీ ప్రాబ్లమ్ అయ్యో, కాకపోతే సిట్యుయేషన్స్ ప్రాబ్లమ్ అయ్యో వెళ్ళలేకపోతున్నారు. పక్కా అండి. ఇంకో 10 ఇయర్స్‌లోనే ఇప్పుడు బంగ్లాదేశ్‌కి ఏం జరిగిందో ఇండియాకి కూడా అదే జరుగుతుంది. ఈ రాజకీయ పార్టీల వల్ల జరిగిందనేసి మాత్రం ఎవ్వరు అనుకోకండి. మన ప్రజల వల్లే.
మన ప్రజల వల్లే ఇదంతా జరుగుతుందండి. ఇంకా రిజర్వేషన్ ఒకటండి. మన దేశం చెడిపోవడానికి మెయిన్ రిజర్వేషన్ అండి. సెకండ్ అంటే మనమే మన పిల్లలకి నువ్వు చదివితేనే బాగుపడతావు, ఇంకే టాలెంట్ ఉన్నా పనికిరాదు, చదవాలి. ఇదొక్క మాటనండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్‌లో రుద్ది, రుద్ది, రుద్ది చదువొక్కటే మనకి అన్నీ తెస్తుందన్న ఇది వాళ్ళలో నింపేస్తున్నాం. అందుకేనండి చాలామంది స్టూడెంట్స్ నాకు ఎగ్జామ్‌లో ఒక మార్క్ తక్కువొచ్చిందని చెప్పేసి, ఇలా ఫెయిల్ అయ్యానని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే పాయింటు చాలామంది లేడీస్‌కి వీక్‌నెస్ అవుతుందండి. ఆ అమ్మాయిల్ని వాడుకోవడం టీచర్లు, మీకు మార్కులేస్తానని చెప్పి వాడుకోవడం. నెక్స్ట్ స్టూడెంట్స్ తక్కువ మగ అబ్బాయిలతోనైతే చాకిరీ, గొడ్డు చాకిరీ పనులు చేయించుకోవడం. కొందరు సీనియర్స్ కూడా అసలు ర్యాగింగ్ ఇలాంటివన్నీ రావడానికి మెయిన్ రీజన్ అదేనండి. నువ్వు బాగా చదువుకుంటేనే నీకు నీ జీవితం ఉంటుందని అనడం. ఒకటండి, అందరూ నేను అంటున్నాను అనుకోకండి, అందరూ చదువుకుంటే మరి వ్యవసాయం చేసేవాళ్ళండి. వ్యవసాయం కూడా ఒక పనే కదండి. వ్యవసాయం ఎందుకండి? ఒక బండి మెకానిక్, ఒక బండికి సరైన మెకానిక్ దొరకట్లేదండి ఈ రోజుల్లో. ఎందుకంటే చేసేవాడు ఎక్కడో ఒక దగ్గర కట్టుకుంటున్నాడు. గవర్నమెంట్ తలుచుకుంటే చేయగలదండి ఇలాంటి చిన్న చిన్నవన్నీ. ఏమండి, ఒక చిన్న సర్వీస్ సెంటర్ ప్రారంభించి అందులో స్కిల్డ్ పర్సన్స్కి జాబు వచ్చేటట్టు చూస్తే అందులో కూడా రిజర్వేషన్స్ పెడతారా ఏంటి కొంపదీసి? వద్దండి బాబు. స్కిల్డ్ పర్సన్స్కి తెచ్చి ఒక నేను చెప్పా కదండి సర్వీస్ సెంటరు. కాకపోతే సర్వీస్ సెంటర్ వరకు ఎందుకండి, మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయండి, స్కిల్డ్ పర్సన్స్ తెండి. ఎక్కడెక్కడి నుంచో ఎందుకు, ఏ రాష్ట్రంకి ఏ ప్రాంతంకి వాళ్ళని తెండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి. ఇలాంటివి ఉన్నాయి. కానీ ఎంతమందికి తెలుసండి? బయట అందరికీ తెలుసా? అందులో అసలు జాబులు అలాంటివి ఉన్నాయనేసి కూడా చాలామందికి తెలియవండి. అనౌన్స్మెంట్ ఇవ్వండి. ఎన్నండి అడ్వర్టైజ్మెంట్లు ఎన్ని ఇవ్వట్లేదు టీవీలో. మనం డబ్బులు కట్టి మరీ తెచ్చుకుంటున్నాం కదండి అడ్వర్టైజ్మెంట్లని కొనుక్కుంటున్నాం. సారీ, అడ్వర్టైజ్మెంట్లు మనం చూడడానికి కొనుక్కుంటున్నాం డబ్బు కట్టి. డిష్ టీవీ ఛానల్స్కి, డిష్ టీవీ డిష్లకి పెడతారు కదండి ఇంటి పైన, సెటాప్ బాక్స్ అంటారు. సెటాప్ బాక్స్ వాళ్ళకి డబ్బులు కట్టి మరి మనం సీరియళ్ళు సినిమాలు చూడట్లేదండి. ఈ అడ్వర్టైజ్మెంట్లు సుత్తి చూస్తున్నాం మనం, యాక్చువల్లీ సుత్తిని కొంటున్నాం. అందుకేనండి అడగండి ప్రజలు కూడా, మీరు కూడా ప్రజలు, మీరు కూడా గవర్నమెంట్ని అడగండి. ఉద్యోగాలు ఎక్కడో లేవు, మన మధ్యలో ఉన్నాయండి. ఏముంది, ఒక చిన్న చిన్న వస్తువులండి తయారు చేసుకుంటే చాలు.
చాలా చిన్న వస్తువులండి. ఒక డ్రాయింగ్ వేసినా చాలండి. మన దేశం డెవలప్, మన రాష్ట్రం, మన ఊరు అన్నీ అక్కర్లేదండి. మన పొలం పండించుకుంటే చాలండి. పొలం కూడా అక్కర్లేదండి. గవర్నమెంట్ తలుచుకుంటే పెద్ద పెద్దవి ఏదో చెయ్యక్కర్లేదు. ఒక విలేజ్ తలుచుకుంటే చాలండి. ఇంటి మేడ మీద చిన్న చిన్న మొక్కలు పెంచుకోగలిగితే చాలండి. వాళ్ళు ఎక్కడెక్కడికో వాళ్ళ జేబులో డబ్బులు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో ఇవ్వక్కర్లేదండి. ఏ రైతు బజార్లోనో కాకపోతే ఏ డీమార్ట్లలోనో పెట్టక్కర్లేదు. ఏదో ఓ 4 బెండకాయ మొక్కలు, 2 టమాటా మొక్కలు పెంచుకుంటే చాలండి. ఓ రోజుకి రూపాయి మిగిలినట్టే కదా. అదే 10 ఇళ్ళల్లో పెంచితే ఓ 4 పువ్వుల మొక్కలు, నా సింపుల్ అండి. ఒక మల్లెపూలు వద్దండి, కనకాంబరాలండి. అందరి పిల్లల్లోని పెంచుకోగలిగేదే కదండి. పెంచుకోండి. వాటి రేట్ అంతా బయటన ఓ గుప్పుడు పువ్వులు వేసి 20 రూపాయలు 30 రూపాయలు అంటున్నారండి. మనమే చేసుకోగలిగిన పనులు మనకే బద్ధకమయ్యి మనమే చేయలేకపోతున్నాం. బయట పల్లెటూళ్ళ సంగతి వదిలేయండి, సిటీలోన ఏండి ఒక నలుగురు ఒక 10 మందిని పెట్టి టెర్రస్ గార్డెన్ అని కానీ పెట్టొచ్చు కదండి. టెర్రస్ గార్డెన్ మీ ఇంటి మీద మొక్కలు పెంచుకోండి. అది కనీసం మన భూమి మీద వచ్చే టెంపరేచర్ రైజింగ్ని కంట్రోల్ చేస్తుందండి కొంతలో కొంత. ఇప్పటికే చెట్లు నరికేస్తున్నాం, వర్షాలు పడుతుంది, వర్షాలు తుఫాన్లు వస్తే ఎక్కడ కరెంటు తెగి పడతాయి అనేసి, కరెంట్ తీగల మీద పడిపోతాయేమో అని, లేదా కరెంట్ తీగలకు అడ్డంగా ఉన్నాయని కొన్ని వందల చెట్లు నరికేస్తున్నారండి రోజును. చెట్టుకు చెట్టే కాదండి, కొమ్మలు నరికేసినా చాలు కదండి. కొమ్మలు మొత్తం నరికేసినా, ఒక్క ఆకు లేకుండా నరికేసినా చాలు కదండి. చాలా చెట్లు ఒక్క ఆకు కూడా లేకుండా నరికేస్తున్నారండి. దానికి బదులు సరే నరికేస్తున్నారు, ఒక కరెంట్ ఇవి ఉన్నాయి నరికేస్తారు, ఓకే నేను కాదన్ను. ప్రతి ఇంటికి మేడ మీద 4 మంచి మొక్కలను నాటమనండి. ఫ్రీగా మొక్కలు ఇవ్వండి. ఎక్కడ ఇస్తున్నారండి మొక్కలైనా ఇస్తున్నారా? ఇలాంటివి చేయరండి. గవర్నమెంట్కైనా వీళ్ళు మందులు, ఆల్కహాల్ ఇవైతే ఫ్రీగా ఇస్తారండి. ఆల్కహాల్ అయితే ప్రతి ఒక్క చోటను. రోడ్డు మీద ఏముందండి, NH5 highway ఎన్ఏడిలో హైవేకి దగ్గరలోనే ఉన్నాయండి 4-5. ఎన్ఏడి హైవేలోనే, ఎన్ఏడి దగ్గరలోనే 4-5. ఎవరు వచ్చిపోయే వాళ్ళు అక్కడికక్కడే తాగేసి వెళ్తే ఎంత ప్రమాదం అండి. ఓ బైక్, చిన్న బైక్ కూడా తాగి వచ్చి తాగేసి బండి మీద వెళ్తే చాలండి. హైవే పక్కన ఎవరైనా పెట్టుకుంటారండి. సార్ మెయిన్ రిజర్వేషన్ వల్లే, మీ వల్లే, ప్రజలు మీ వల్లే మన ఇండియా చెడిపోతుంది. నేర్చుకోండి. ఈ రిజర్వేషన్లు తీసేయమనండి. మనం చెప్తే గవర్నమెంట్ అయినా సచ్చినట్టు వింటుందండి. రిజర్వేషన్లు మనమే రిజర్వేషన్లు సృష్టించుకున్నాం. మన వల్లే ఉద్యోగాలు మనకు రావట్లేదు. మీ ఇంటి చుట్టూ చెట్లు పెంచండి, ఓ 4 జంతువులను పెంచండి, ఓ 2 కోళ్ళను పెంచుకోండి. కోళ్ళు నాకు తెలిసి పెద్ద ఇదేం కాదండి.
మహా అయితే ఓ 4 గింజలు. మనమేసే ఎంగుళ్ళే తినేస్తాయండి. చాలా వాటికి అవి చాలు. 4 కోళ్ళు పెంచుకోండి. ఓ 2 మొక్కలు పెంచండి. ఈ రిజర్వేషన్లు ఉంటే ఇంతేనండి. పొలాలు, చెట్లు నరికేసి బంగ్లాదేశ్‌లో ఏమైంది ఈరోజు చూసాం కదండీ! జస్ట్ రిజర్వేషన్ 30% రిజర్వేషన్ వాళ్ళు తిరగబడ్డారండి. దేనికోసం? వాళ్ళ ఉద్యోగాల కోసం. మెరిట్ స్టూడెంట్స్ చెడిపోతున్నారని. ఇప్పుడు బంగ్లాదేశ్‌లో ఉన్న స్టూడెంట్స్ అందరూ మెరిట్ స్టూడెంట్స్ కారు కదండీ! ఇప్పుడు ఒక జాబ్ ఉంటే 100 మందికి ఒక్క జాబ్ ఇవ్వరు కదండీ! ఒక్కరికే ఇస్తారు. మరి 100 మంది ఎందుకు తిరగబడ్డారండి? ఆలోచించండి. 100 మందికి 100 మార్కులు రావు. వచ్చినా ఒక్కళ్ళకి అందులో ఎంచి, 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 ఎంచి ఒక్కడికే ఇస్తాడు జాబు. అవునా? మరి అలాంటప్పుడు 100 మంది ఎందుకు తిరగబడ్డారండి? బంగ్లాదేశ్‌లో ఉన్న స్టూడెంట్స్ అందరూ తిరగబడ్డారు. దేనికి? రిజర్వేషన్ ఎవ్వరికీ వద్దు. తను చదువుకున్నా, చదువుకోకపోయినా ఈ జాబే కాదు ఆ వ్యక్తి ఇంకొక జాబ్‌లోకైనా వెళ్ళొచ్చు. సరే, గవర్నమెంట్‌కి తెలియట్లేదు. నువ్వే చెప్పు నాకు ఏదైనా అంటారు. ఏమని ఇంత పెద్ద మన గవర్నమెంట్ నడుపుతున్న గవర్నమెంట్‌కి ఎంత పెద్ద సచివాలయం పెట్టి వీధికి ఒక 2 ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటీర్లు అనేసి, వాలంటీర్లు ఇంకేవో సచివాలయంకి 10, 15 ఉద్యోగాలు లెక్క ఉన్నాయి. మరి చిన్న కంపెనీ పెట్టి సర్వీస్ సెంటర్ లాంటిదో, లేదా మన మందులు ఎలా తయారు చేయాలి, ఎరువులు ఎలా తయారు చేయాలి, అగ్రికల్చరల్, డైరెక్ట్ అగ్రికల్చరల్ నాకు తెలుసు అనుకుంటానండి. అన్ని పురుగు మందులు ఎరువులే ఈ కాలంలో. నార్మల్గా పండించే పంటలేం లేవండి. నేర్పించండి. ఎక్కడెక్కడో ఎంతోమంది ఎన్నో సృష్టిస్తున్నారండి. ఏమి ఒక ఫేస్బుక్ ఉందండి. ఫేస్బుక్ టైప్ యాప్ని మన ఇండియాలో తేలేరా? మన 130 కోట్ల జనం ఉన్నారండి. ఒక్కడు కూడా కనిపెట్టలేడా? ఆల్రెడీ ఫేస్బుక్లు ఇవన్నీ మన ఇండియా వాళ్ళ తెలివి ఉందండి. దాన్ని డెవలప్ చేసింది మన ఇండియా వాళ్ళే అయి ఉంటారు నాకు తెలుసు మ్యాక్సిమం. ఎందుకంటే మన ఇండియాలో అంత డెవలప్ అవ్వదు కదండి అంత నాలెడ్జ్ లేకపోతే. ఇలాంటివి మన ఇండియా వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉందండి. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మెయిన్ మన ఆంధ్రప్రదేశ్ అండి, చాలామందికి చాలా నాలెడ్జ్ ఉంది. పెట్టండి. ఉద్యోగాలు మీరు తీయాలని సింపుల్ అండి. స్టూడెంట్స్ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలంటే కొత్త ఉద్యోగాలు సృష్టించి వాళ్ళకి ఇప్పించి అక్కర్లేదు. ఆ మండలంకో లేకపోతే డిస్ట్రిక్ట్కో ఒక ఆఫీస్ పెట్టండి. చదువుకున్న వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పండి. అందులో చదువుకున్న 18,000 నుండి చదువుకున్న ప్రతి ఒక్కరును వాళ్ళ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్లు తీసి ఇవ్వమని చెప్పండి. అందులో ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చినంత వరకు ఇంటర్వ్యూలు పెట్టండి.
ఒక హై స్థాయి నుంచి గ్రూప్ 1, గ్రూప్ 2 అక్కడి నుంచి ఎప్పుడైనా గ్రూప్ 1, గ్రూప్ 2 మన చేతుల్లో ఉండవు కదండి. వాళ్ళు పెడతారు, పడినప్పుడు పెట్టడమే. వీళ్ళకి పెట్టమనండి గ్రూప్స్ కానీ, లేకపోతే నార్మల్ చిన్న చిన్న జాబ్లు. విలేజ్లో చాలా చిన్న చిన్న జాబ్లే ఉంటాయండి, కానీ తెలియదు ఎవరికి అలాంటి జాబ్ ఉందని. ఏ చుట్టానికో పట్టానికో ఆల్రెడీ ఒక జాబ్ చేస్తున్నోడికి మార్నింగ్ అంతా పని, ఈవినింగ్ ఈ పని అనుకొని చేసుకున్న వాళ్ళకి కూడా ఉన్నారు. రోజుకి 2-3 ఉద్యోగాలు. ఒకటి పంచండి. అలాంటివే ఒక 10 మంది తెలిస్తే ఎవరో అవ్వరు కదండి. ఎవరో ఒకరికంటే ఇద్దరు ముగ్గురు అవుతారండి. ఆ జాబ్లు ఇద్దరు ముగ్గురు కుటుంబాలు పోషించగలరు. ఈ రోజుల్లో మెయిన్ మగవాళ్ళు ఖాళీగా రోడ్ల మీద తిరిగి 30-40 సంవత్సరాలు వచ్చినంత వరకు పెళ్ళిళ్ళు అవ్వక చేసుకోవడం కానిది మెయిన్ ఈ రిజర్వేషన్ ప్రాబ్లమేనండి. రిజర్వేషన్ వల్ల ఉద్యోగం రాకపోవడం, తిరగడం వల్లే నండి. సారీ అండి, ఈరోజు చాలా చెప్పేసినట్టున్నాను. ఇక ఉంటానండి, బాయ్.